స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని ఎల్విన్పేట జంక్షన్ వద్ద శనివారం చీపురు పట్టి రహదారులను, పరిసరాలను శుభ్రం చేసే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు కురుపాం నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్రత రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రజలంతా స్వచ్ఛత కోసం అంకితం కావాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారన్నారు. పిల్లలు, ప్రజలకు, భవిష్యత్ తరాల వారికి పర్యావరణ పరిశుభ్రతపై అవగాహన కల్పించడం అనే లక్ష్యాలతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆమె వివరించారు. మార్గదర్శకాలకు అనుగుణంగా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు ప్రజాప్రతినిధులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున భాగస్వామ్యం కావాలని ఆమె కోరారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంపై ప్రజలకు పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని ఎమ్మెల్యే జగదీశ్వరి అన్నారు.
ఒక నెలలో మూడో శనివారం సందర్భంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం మనకు మరి ఈ నెలలో మూడో వారం తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోవాలని ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మన జిల్లాల్లోనే కాదు, మండలాల్లో అలాగే గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇంటి దగ్గర వాళ్ళు చక్కగా పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పి ఈ నినాదాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదే నినాదాన్ని మరి తీసుకెళ్తూ మన ఇల్లు మనం శుభ్రం చేసుకున్నట్లుగా మరి ప్రతి ఒక్కరు కూడా ఉండాలని మరి అందరినీ కోరుకుంటూ, మరి ఈ రోజు మా ఎన్టీఆర్ గారు వర్ధంతి సందర్భంగా కూడా ఈ కార్యక్రమం ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే మన ఇల్లు మన పరిశుభ్రం, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని అందరినీ కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములై ఉండాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.